వైఫ్ అండ్ హస్బెండ్ బాండింగ్ ఉండాలి.
ఏంటి సార్ ఇందాక నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ అలా ఇలా మాట్లాడుతున్నారు అసలు.
ఏ నువ్వు కొత్తగా వచ్చావు, నీకేం తెలీదు, నీకేం తెలీదు.
హే హే
ఛాన్స్ ఇస్తామని నేను పిలిస్తే ఇక్కడ నువ్వేం రెచ్చిపోతున్నావు?
మీరు ఛాన్స్ ఇవ్వడం ఏంటి సార్? నేను ఎర్ర బస్ ఎక్కొచ్చాను అన్నారు కదా, నేను ఎర్ర బస్ ఎక్కిరాలా, నీకు ఎర్ర బస్ ఎక్కిస్తా.
నువ్వు నన్ను బస్ ఎక్కి ఎక్కడ పెట్టావు చెప్పు
రికార్డ్ చేసా, మీకెందుకు చెప్పాలి?
ప్లీజ్, ప్లీజ్ చెప్పు.
మీరు చేసేవన్నీ ఎదవ పనులన్నీ రికార్డ్ అయినాయి, ఎదవ మాటలన్నీ రికార్డ్ కూడా.
ఏ ప్లీజ్ నీ కాలు పట్టుకుంటా, ప్లీజ్ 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 నీకు నేను ఛాన్స్ ఇస్తా, please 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 నీ కాలు పట్టుకుంటా, వద్దు, నా పరువు పోతుంది, నా నా ఫ్యామిలీ బెజాన పడుతుంది, నాకు పిల్లలు, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, ప్లీజ్ ప్లీజ్ Please please.
నేను ఎర్ర బస్ ఎక్కాను అన్నారు కదా, ఇప్పుడు ఎర్ర బస్ ఎక్కి మీరు జైలుకి వెళ్తారు. రండి సార్, అసలు అవసరం లేదు. పత్రాలంటే ఇప్పుడు మీరు మీరు ఎస్ ఎర్ర బస్. Hello sir నమస్తే సార్. అదే నేను ఇక్కడ యాడ్ చూసా సార్, యాక్టింగ్ చేయడానికి ఎవరైనా కావాలని. సో నేను హైదరాబాద్కి కొత్తగా వచ్చా. సో ఈ అడ్రస్ చెప్తే సార్, ఎక్కడ సార్ ఇది చెప్తే మిమ్మల్ని వచ్చి నేను ఒకసారి కలుస్తా సార్. అవును సార్, ఓకే సార్. లొకేషన్ పెడతారా సార్? సరే సార్, ఇప్పుడు వచ్చి కలవచ్చా సార్? ఓకే సార్ అయితే ఇదే. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అది ఇప్పుడు ఫోన్ చేశాగా మీకు.
ఓ మీరేనా? రండి, ఇదే ఆఫీసు, రండి.
Okay sir.
ఇదే మన ఆఫీసు, రండి రండి.
ఓకే.
ఇక్కడ వచ్చి కూర్చో, పర్లేదు.
లేదు సార్, నాకు ఇక్కడ పర్లేదు.
ఏ పర్లేదు, ఏ పర్లేదు, దా పర్లేదు, నో ప్రాబ్లం, కూర్చో.
ఓ
చెప్పండి, మీ పేరు?
నా పేరు సంజనా సార్.
నేనా? ఓకే. ఇంతకుముందు ఎక్కడ చేశారు?
మా ఊర్లో నేను చిన్న చిన్న యూట్యూబ్లో చేశాను సార్.
యూట్యూబా?
అవును
ఓ ఓకే, వెరీ గుడ్. ఇంతకుముందు ఏమన్నా వెబ్ సిరీస్, మూవీస్?
సార్. అలాంటి ఏమీ చేయలేదు సార్, చిన్న చిన్న చిన్నవి చేసా, అందుకే ఇప్పుడు కొంచెం చూద్దాం.
ఓ మీరేనా?
అవును సార్.
ఓ పర్లేదు, బాగున్నారు.
Thank you sir.
కానీ ఫోటోలో కంటే రియల్గానే బాగున్నారు.
Thank you sir.
తెలుసా మరి బ్యానర్ ఎవరు చెప్పారు ఇక్కడ?
అంటే నేను హైదరాబాద్కి మూవీలో చూద్దామని వచ్చా, అక్కడ బ్యానర్ కనిపించింది, సో కాల్ చేశా సార్.
ఓకే ఓకే, మీకు ఎవరు రిక్వైర్మెంట్ ఏం లేదు, చూసి వచ్చారు.
మీకు చెప్పలేదా సార్?
ఓకే ఓకే.
అవును సార్.
నీకు తెలీదా వైఫ్ అండ్ హస్బెండ్ బాండింగ్ ఉండాలి.
ఏంటి సార్ ఇందాక నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ అలా ఇలా మాట్లాడుతున్నారు అసలు.
ఏ నువ్వు కొత్తగా వచ్చావు, నీకేం తెలీదు,
హే ఇందాక నుంచి చూస్తున్నా కొత్తకొచ్చావు కొత్తకొచ్చావు అని చెప్తున్నావు, అసలు ఏంటి రెచ్చిపోవడం ఏంటి సార్?
ఏ ఏంటి రెచ్చిపోతున్నావు ఏంటి? రెచ్చిపోతున్నావు ఏంటి? ఎవరు?
రెచ్చిపోవడం ఏంటి?
నీకు ఛాన్స్ ఇస్తామని నేను పిలిస్తే ఇక్కడ నువ్వేంటి రెచ్చిపోతున్నావు?
ఆ మీరు ఛాన్స్ ఇవ్వడం ఏంటి సార్? నేను ఎర్ర బస్ ఎక్కొచ్చాను అన్నారు కదా, నేను ఎర్ర బస్ ఎక్కిరాలా, నీకు ఎర్ర బస్ ఎక్కిస్తా.
నువ్వు నన్ను ఎర్ర బస్సు ఎక్కిస్తావా?
అవును, ఏదో మేము యాక్టింగ్ కోసం అని వస్తే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకోసం వాడుకోవడానికి కోసమే మేము ఇక్కడికి వస్తున్నామా? మా ఆశల్ని మా కోరికల్ని ఏం ఆలోచించరా? మా ఫ్యామిలీని అంతా వదిలేసి మాకు యాక్టింగే సర్వస్వం అనుకుని మేము ఇక్కడికి వస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక మీరు మాతో పడుకుంటేనే మీకు సినిమాలో ఛాన్స్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తారు. మీకు కొంచెం కూడా జాలి దయ ఉండదా సార్ అసలు? అందరూ ఇలానే వాడుకుంటారు. అమాయకులు ఎవరిని వస్తే వాళ్ళని ఇలాగే వాడుకుంటారా? అంటే సినిమా ఫీల్డ్ అంటే ఇదేనా మీకు?
ఇవన్నీ
ఏంటి సార్ అసలు? నన్ను ఎర్రబస్సు నేను తలుచుకున్నానంటే నిన్ను కటకటలకు పంపిస్తా పంపిస్తా సార్.
ఇది పంపించు పంపించు.
మీరు మాట్లాడేది, నేను వచ్చి నుంచి మాట్లాడేదంతా రికార్డ్ అయ్యింది తెలుసా? అది ఇప్పుడు మేము మీడియాకి ఇచ్చానంటే నువ్వు బొక్కలోకి వెళ్తావు.
ఏ ఎక్కడుంది? ఎక్కడ పెట్టావు?
ఇంకెవ్వరు సమాజంలో ఇలా ఎవ్వరు చేయకుండా బుద్ధొచ్చేలా చేస్తా. అసలు అది ఇప్పుడు మేము మీడియాకి ఇచ్చానంటే నువ్వు బొక్కలోకి వెళ్తావు.
ఎక్కడ పెట్టావు? ఏ ఎక్కడుంది? ఎక్కడ పెట్టావు?
ఇంకెవ్వరు సమాజంలో ఇలా ఎవ్వరు చేయకుండా బుద్ధొచ్చేలా చేస్తా. అసలు ఎలా కనిపిస్తున్నారు సార్ మీకు ఆడపిల్లలంటే?
ఎక్కడ పెట్టావు?
ఎక్కడ పెట్టానో నీకు చెప్పను, కానీ చేసి చూపిస్తా.
నువ్వు రికార్డ్ చేసావు కదా, ఎక్కడ పెట్టావు చెప్పు
రికార్డ్ చేసా, మీకెందుకు చెప్పాలి?
ప్లీజ్. ప్లీజ్ చెప్పు
మీరు చేసేవన్నీ ఎదవ పనులన్నీ రికార్డ్ అయినాయి, ఎదవ మాటలన్నీ రికార్డ్ అయినాయి. అసలు ఆ కొంచెం కూడా యాక్టింగ్ కోసం ఎంత బాధపడతాం సార్.
please please
ఒక పూట తిని ఒక పూట తినక హాస్టల్లో ఫీజు కట్టుకొని మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ ఏళ్ళ పడి ఎంతో బతిమాలుకుంటే మీ కాళ్ళ వేళ్ళనే చూడరు, మీతో పక్కలో పడుకుంటే మాకు ఛాన్స్ ఇస్తారు. ఎంతమందిని అలా చేస్తారు సార్? అంటే ఎవరు సమాజంలో నీతిగా మంచిగా బతకడానికి లేదు, మీతో పడుకుంటేనే మాకు ఛాన్సులు ఇస్తారు. ఇదేనా సార్ మీరు చేసేది?
ప్లీజ్ ప్లీజ్ sorry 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 నన్ను క్షమించు ప్లీజ్ ప్లీజ్.
ఇదేనా? ఏంటి సారీ సార్?
ఎక్కడ ఎక్కడ పెట్టావు?
ఏంటి సారీ?
ఎక్కడ రికార్డ్ చేసావు? ప్లీజ్ చెప్పు చెప్పు ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు చెప్పాలి?
నీకు నేను ఛాన్స్ ఇస్తా, నువ్వు నాకు
చెప్పను సార్. ఇంకా నాలాగా ఇంకొక అమ్మాయి వచ్చాక ఇంకొక అమ్మాయికి ఇలా జరగకూడదు, ఇలా మాట్లాడకూడదు సార్. ఎవరు కూడా ఇలా మాట్లాడకుండా చేయాలి.
ప్లీజ్. నేను నేను ఇంక నుంచి నిజాయితీగా ఉంటా, నిజంగా నిజాయితీగా ఉంటా.
ఏంటి నిజాయితీగా ఉంటారు సార్ మీరు?
ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో.
నిజాయితీ ఏంటి? మీరు చేసేది ఏంటి?
ఎక్కడ రికార్డ్ చేసావు? నీకు ఛాన్స్ ఇస్తాను, నా మాట విను ప్లీజ్.
నాకు ఛాన్స్ అవసరం లేదు. మీరు ఇంత మాట్లాడారు కానీ ఏ అమ్మాయి కూడా ఇంకా భయపడకూడదు.
రికార్డ్ ఎక్కడ చేసావు? ఎక్కడ చేసావు? నీ ఫోన్లోనా?
ఇంకా వచ్చి మాట్లాడాలంటే ధైర్యంగా వచ్చి అమ్మాయి మాట్లాడాలి. ఇలా వణుకుతూ ఎవడో ఇలా అడుగుతాడని ఇంకా భయం ఉండకూడదు అసలు.
ప్లీజ్ నీ కాలు పట్టుకుంటా, ఎక్కడ రికార్డ్ చేసావు చెప్పు ప్లీజ్ ప్లీజ్.
నా కాలు ఇంకా పట్టుకోవద్దు సార్, నేను ఆల్రెడీ చేసిన రికార్డ్ అయిపోయింది, మొత్తం రికార్డ్ అయిపోయింది. ఇంకా మీకు జైలు కూడా.
ఏ ప్లీజ్ నీ కాలు పట్టుకుంటా ప్లీజ్ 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 ప్లీజ్.
నేను ఎర్ర బస్ ఎక్కాను అన్నారు, ఇప్పుడు ఎర్ర బస్ ఎక్కి మీరు జైలుకి వెళ్తారు.
నీకు నేను ఛాన్స్ ఇస్తా ప్లీజ్ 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 ప్లీజ్.
రండి సార్, అసలు
నీ కాలు పట్టుకుంటా, వద్దు, నా పరువు పోతుంది, నా నా ఫ్యామిలీ బెజాన పడుతుంది, నాకు పిల్లలు, నాకు చిన్న పిల్లలు ఉన్నారు.
అవసరం లేదు. వస్తారండి ఇప్పుడు మీరు మీరు ఎస్ ఎర్ర బస్ ఎక్కిస్తారు రండి సార్, రండి రండి సార్.
ప్లీజ్ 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 బయట వద్దు బయట వద్దు, నాకు చిన్న పిల్లలు ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, అలా చేయకండి ప్లీజ్ అండి.
ప్లీజ్ ప్లీజ్, నాకు చిన్న పిల్లలు ఉన్నారండి.
ఏం మనుషులు సార్ అసలు మీరు. మీరు అసలు ఆడవాళ్ళని బతకనివ్వరా సార్ అసలు?
ప్లీజ్, నేను చెప్పింది అరవకు అరవకు ప్లీజ్, నీకు ఛాన్స్ ఇస్తాను.
ఛీ!
నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఏ మీకు ఇప్పుడు భయం వేస్తుందా? లోపల మాట్లాడేటప్పుడు భయమే లేదా సార్ మీకు?
ఆ రికార్డింగ్ డిలీట్ చేసి, నా పిల్లలు ఉన్నారు, నా ఫ్యా నాకు ఫ్యామిలీ ఉంది నాకు.
నేను ఇంకా డిలీట్ చేయడం కదా సార్ ఇంత చేసింది. ఆ మీకు ఇప్పుడు ఫ్యామిలీ గుర్తొచ్చింది, మా ఫ్యామిలీ మీకు గుర్తు రాలేదా? మాట్లాడేటప్పుడు మీకు గుర్తు రాలేదా సార్? ఫ్యామిలీ మాకంటూ ఉంటుందని అప్పుడు గుర్తు రాదా మీకు ఫ్యామిలీ? మీకు ఫ్యామిలీయా, మాకు ఫ్యామిలీ కాదా? పదండి ఇంకా.
ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్, నా ఫ్యామిలీ కళ్ళన్నా చూసి వదిలేండి ప్లీజ్ please అండి, please please, చిన్న పిల్లలు ఉన్నారండి నాకు.
Sorry sir, sorry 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 sir, నా బతిమాలద్దు.
చిన్న చిన్న ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో అయితే చూశారు కదా, ఇది ఓన్లీ సోషల్ ఎక్స్పెరిమెంట్ కోసం మాత్రమే. అంటే ఇండస్ట్రీలో కొంతమంది ఇలా చేస్తున్నారు, తెలియని వ్యక్తులకి, కొత్త వాళ్ళు ఊరు వదిలేసి హైదరాబాద్ వచ్చి ఫిలిం ఇండస్ట్రీలో కష్టపడదాం అనుకుని ఇక్కడ వచ్చిన వాళ్ళకి, గర్ల్స్కి ఇలా అంటే ఛాన్స్ ఇస్తామని చెప్పి మా పక్కలో పడుకోండి ఇలా అని అందరూ కాదు, కొంతమంది కొంతమంది దుర్మార్గులు ఇలా చేస్తున్నారు.
కొంతమందిలో కూడా
సో ఇది మీకు తెలియాలి, ఇది మీకు తెలియాలని చెప్పి మేము ఇది సోషల్ ఎక్స్పెరిమెంట్లో ఈ వీడియో అయితే చేశాము. ఇలా జరుగుతుంది, చాలా జాగ్రత్తగా చాలా అలర్ట్గా ఉండాలి. ఇలా మా పక్కలో పడుకోండి, ఇలా మీకు ఛాన్స్ ఇస్తామని చెప్పేటోళ్ళు ఖచ్చితంగా ఫేక్ నా కొడుకులు ఉంటారు.
ఓకే,
మీరు చాలా జాగ్రత్త ఉండాలి. వెళ్ళేటప్పుడు మాత్రం, ఆడిషన్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో ఒకటి జాగ్రత్తగా ఒక ప్రూఫ్ అనేది పెట్టుకొని వెళ్ళండి. ఈ ఎవరిని పడితే వాళ్ళ నమ్మకండి ఫిలిం ఇండస్ట్రీలో. అందరూ అని కాదు, కొంతమంది కొంతమంది
ఎవరో సార్ ఫేక్ వాళ్ళు మాత్రం ఇలా చేస్తారు. ఒరిజినల్ గా వాళ్ళు చేసే వాళ్ళైతే ఇలా చేయరు సార్. ఫేక్ నా కొడుకులు మాత్రం ఇలా చేస్తారు.
ఇలా చేస్తారు. హార్ట్ఫుల్గా మనం ఛాన్స్ ఇద్దామని ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది యూజ్ అండ్ త్రో చేసుకుందామన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్, చాలా అలర్ట్గా ఉండండి. ఈ వీడియో తీయడానికి కారణం కూడా ఇది, ఇండస్ట్రీలో ఇలా జరుగుతుంది, కొత్త వాళ్ళు చాలా మంది వచ్చి మోసపోతున్నారు. మోసపోకండి. మనకి యాక్టింగ్ అంటే ఇష్టం, యాక్టింగే ప్రాణం అనుకొని ఇక్కడ వచ్చి మనం చాలా స్ట్రగుల్ అయ్యి రోడ్ల మీద పడుకొని తిని తినక ఫుడ్ లేక ఇన్ని కష్టాలు పడుతున్నాం మనం.
అవును.
స- స- సలహాని ఈ ఇండస్ట్రీకి వచ్చే బాయ్స్కి ఇలాంటి కష్టాలు కొన్ని వాళ్ళకు బయట కష్టాలు వాళ్ళది వాళ్ళకి, గర్ల్స్కి అయితే ఆడవాళ్ళకి
కానీ ఆడవాళ్ళకి మాకు ఇదే ప్రపంచం అనుకొని మేము యాక్టింగ్ కోసం ఎంతో కష్టపడి ఇలా వస్తే ఎవరి దగ్గర బలైపోతున్నాం సార్. అలా కాకుండా మంచిగా మాకు సపోర్ట్ చేయండి సార్ ప్లీజ్.
మా వీడియోలు చాలా బాగుంటాయి, సోషల్ ఎక్స్పెరిమెంట్ కోసం మాత్రమే, నలుగురికి ఉపయోగపడేలానే మా వీడియోలు ఉంటాయి. ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టకండి. మా వీడియోలు నలుగురికి ఉపయోగపడేలా, అంటే సమాజంలో ఇలా బ్యాడ్ జరుగుతుంది, ఇక్కడ ఇలా జరుగుతుంది, అక్కడ ఇలా జరుగుతుందని సోషల్ ఎక్స్పెరిమెంట్ కోసం మాత్రమే మా వీడియోలు పెడుతున్నాం తప్పనిచ్చి ఎవరిని బ్యాడ్గా ఉద్దేశించి కాదు, అలా అని ఫిలిం ఇండస్ట్రీని బ్యాడ్గా అని కాదు.
అవరేమో చేసి
ఫిలిం ఇండస్ట్రీ అంటే మాకు దేవుడితో దేవతతో సమానం.
అవును,
ఎ- కొంతమంది కొంతమంది వల్ల ఇలా జరుగుతుంది, ఇది తెలియాలి తెలియాలి.
అంతే.
అందరు బస్ ఎక్కువ ట్రైన్ ఎక్కువ ఇక్కడ వచ్చి చాలా స్ట్రగుల్ అవుతున్నారు. బాయ్స్ అంటే వదిలేయండి, గర్ల్స్ చాలా స్ట్రగుల్ అవుతున్నారు.
అవును,
సో వాళ్ళు తెలుసుకోవాలి, ఇలాంటి వీడియో చూడాలి, తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ వీడియో తీసాం friends. Thank you so much. మా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. Thank you so much.
bye.